గేట్ వేసాడు. ఇంకెంత దూరం మన ఊరు?
గేటు దాటగానే మా ఊరు.
గేటు దాటగానే, గేటు తీస్తే కదా మనం దాటడానికి. ఓ గేటు, నిన్నే దాటు.
అయ్యో, అతని పేరు గేటు కాదండి, పైడి తల్లి.
తల్లే, తండ్రిలాగా ఉన్నాడు.
అబ్బా ఊరుకోండి. ఏయ్ పైడి తల్లి!
ఓ మగ తల్లి, ఆడతల్లి పిలుస్తుందిరా. మహానుభావుడు తీరిగ్గా తీస్తున్నాడు ఆమదం తాగినట్టు. ఆహా, అదృష్టవంతులం. వెంటనే తెచ్చేసాడు. బయట తల్లి అంటే మాటలా.
నమస్కారం అమ్మగారు, బాగున్నారండి?
అమ్మో. నమస్కారం నమస్కారం. అమ్మగారు అయ్యగారు ఇద్దరు బాగున్నారు. నువ్వు బాగున్నావా? ఏమైంది నీకు? ఓ బయట తల్లి, కొట్టావా? ఏమైంది అతనికి?
అదేంటి నిన్ను చూడగానే అలా పారిపోతున్నాడు?
అదే నాకు అర్థం కావట్లేదు. Geetha, నీకు జ్ఞాపకం ఉందా? ఆ రోజు స్టేజ్ మీద ఒక ముసలాన్ని నన్ను చూడగానే పడిపోయాడే. మరి ఇవాళ ఈ బయట తల్లి నన్ను చూడగానే పారిపోతున్నాడు. కొంపదీసి నేనేం దెయ్యాను కాదు కదా. ఏమిటో డామ్ డామ్, దీపావళి అయిపోయి చాలా రోజులైందిగా.
దీపావళి కాదు, నిజం తుపాకీయే.
అమ్మా, ఏమిటి పిట్టల వర్షం, ఏమిటి పావురాల వర్షం?
వాసు, ఇక్కడ పిట్టలు పడినా మనుషులు పడినా ఆశ్చర్యపడక్కర్లేదు.
ఏ
మా డాడీ ఆర్మీలో పనిచేస్తారని చెప్పానుగా.
ఓ I'm sorry, మర్చిపోయాను. మీ డాడీ పిట్టలు దొరకదు టోపీ గిపి. ఓ I'm sorry.
Japan Japan అవతల పెట్టుబడింది ఎవడు వెళ్ళి కొట్టకుండా పట్రా.
sir, అమ్మాయి గారు వస్తున్నారు సార్.
Hold it
daddy, ఏం డాడీ?
నువ్వు పక్క తప్పుక మా ఫ్రెండ్ ఎనిమి పేరు.
friend. సార్, మీరు కాల్చని అడగండి, అడిగాను కాల్చండి.
నీకు 2 క్షణాలు అవకాశం ఇస్తాను, తక్షణం పేరు చెప్పి ప్రాణాలతో బయటపడవు. One
Vasu.
Daddy నా classmate friend,
friend, you mean boy friend?
Yes sir, కుడి అడంగ.
చాలా మంచి sports man daddy.
Yes sir, 40 inches chest, yes please.
ఆ మాట ఇందాక చెప్పలేదేమయ్యా?
A sir, మీరు చెప్పనిస్తే కదా ఎంతసేపు డామ్ డామ్ ఢీమ్ ఢీమ్ పైకి తుపాకీ.
ఇదా? దీనికి చాలా పెద్ద హిస్టరీ ఉందయ్యా.
జాగ్రత్త please sir.
stop.
Stop.
Korea యుద్ధంలో కొన్ని వందల మంది శత్రువులు బలిగొన్నది తుపాకీ.
Hundreds, my God, very happy to meet you sir.
100. The pleasure is mine young man.
Sir sir sir, నా హ్యాండ్ సార్, సార్ నా హ్యాండ్ సార్ ప్లీజ్.
So your name is Vasu.
Yes, may I please sit?
Welcome.
Thank you.
My name is King.
King?
King?
Oh sir, excuse me, are you Christians?
No, not at all. పూర్తి పేరు Nookaraju. Cut Nooka and Raju is king.
I see, good thing. Sir, మీరు అపార్థం చేసుకోకపోతే I would like to know about your queen.
Queen?
Queen.
<laughs> You mean my Rani?
Yes sir, you are right.
You are 100% correct. నేను కొరియా యుద్ధంలో మేజర్ గా ఉన్నప్పుడు హాల్ట్ అంటే పటాలం అంతా గడగడలాడుతూ నిలబడిపోయేది.
Naturally.
మా క్వీన్ నన్నే హాల్ట్ అంటుందయా?
మీరు గడగడలాడిపోతున్నారు. Sorry sir.
ఏమండి, ఇంటికి వచ్చిన వాళ్ళని తుపాకీ చూపించి బెదిరించదని ఎన్నిసార్లు చెప్పాను?
చూసావా చూసావా?
పటాలానికి ఎంత సర్దారైనా ఇంట్లో పెళ్ళానికి మొగుడే. ఆ మాట మాత్రం మర్చిపోకండి.
నువ్వు నన్ను మర్చిపోనిస్తేగా. అది సరే, వాసు అని మన Geetha ఫ్రెండ్.
నమస్కారం.
నమస్కారం.
పాపం బాగా ఆకలిస్తున్నట్టుంది, ఇప్పుడే ఓ పెట్టె కొట్టాను, జపాన్ గారు తీసుకొస్తాడు, బాగా ఫ్రై చేసే.
చాలండి.
కొంచెం వేసుకో బాబు.
చాలండి.
హాల్ట్. చూడు తయారు, ఆహారం దగ్గర మొహమాట పడకూడదు, ఆత్మీయులని చెప్పి బలవంత పెట్టకూడదు. What is ఇలాగే ఒకసారి ఏం జరిగిందంటే, నేను పాకిస్తాన్ మిలిటరీ ఫ్రంట్ లో ఉన్నప్పుడు ఒక పెద్ద గాలివాన వచ్చి ఉన్న ఫుడ్ అంతా కొట్టుకుపోయిందయ్యా.
You are right sir. I see.
ఉన్నది కొద్ది ఫుడ్. మేము
అబ్బబ్బబ్బా, భోజనాల దగ్గర ఏమిటండి మాటలు? అబ్బాయిని భోజనం చేస్తారా లేదా?
చెప్పనివ్వండి ఆంటీ, నాకు మిలిటరీ వాళ్ళంటే చాలా ఇష్టం. ఎందుకంటే నవ్వుతూనే వాళ్ళ ప్రాణాలు దేశానికి అర్పిస్తారు.
Wonderful, you caught the spirit of it. Vasu, నీకున్న పర్సనాలిటీకి that's why నీ చదువుకి నీ పర్సనాలిటీకి మిలిటరీలో ఉంటే ఓ 5 years లో మేజర్ జనరల్ అయిపోతావు.
40 inches chest sir. Thank you sir.
Daddy, నా ఫ్రెండ్ మిలిటరీలో చేరడానికి నేను ఒప్పుకోను.
ఎందుకని?
అబ్బా ఏమిటండి మీరు మరీను?
ఇదిగో ఇదే నాకు నచ్చదు. పిరికి వాడున్నవాడు ఎవడైనా సరే, వాడు ఎక్కడున్నా సరే నాకు ప్రబల శత్రువు. అసలు what's the matter?
No matter sir.
Vasu కేవలం నీకు ఫ్రెండేనా లేకపోతే? కమాన్ చెప్పమ్మా.
డాడీ, నేను వాసు మనస్ఫూర్తిగా ప్రేమించుకున్నా.
Yes sir.
మీకు పరిచయం చేద్దామని తీసుకొచ్చాను.
వెల్ చూడమ్మా, ఈ ప్రేమ అనేది ఎంత విలువైనదో అంత ప్రమాదమైంది.
Very dangerous sir. Sorry sir.
నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ఈ ప్రేమ అనేది వచనం లాంటిది. దీన్ని వివాహం అనే ఉంగరంలో బంధించినప్పుడే దీని విలువ, లేకపోతే it is the most harmful thing on earth. What you say?
ఆహా, what a statement. Hats off.
Thank you, thank you once more.
No mention.
ముందు భోజనం చేయండి, తర్వాత తిరిగి ఆలోచిద్దాం.
ఇంకా ఆలోచించడానికి ఏముంది సార్?
What you mean? పెళ్ళంటే మాట్లాడయా?
కాదు సార్.
కానీ కానీ.
వాసు,
లేరా, చెవులు అనుకుంటున్నావులే, చెప్పు.
చెప్పింది నీకు. నువ్వు ఇంటి కొత్తాడువే కదా. ఆ సిపాయి గారి దగ్గర పెట్టిన లచ్చలు లచ్చలు మూలుగుతున్నాయా? 10 లక్షలు 5 నువ్వు పట్టుకుపో, 5 నాకు పారి గమ్ముని వెళ్ళిపో. ఉండవా? ఏంటి మాట్లాడితే కొడతావేటయ్యా బాబు? పోనీ 6 నువ్వు పట్టుకుపో, 4 నాకు పారి.
ఎంత
ఉండవా? ఏడుస్తానయ్యా.
ఏడుస్తావా? అయితే ఏడు ఏడు.
ఉండవా? పోనీ ఒక్క లక్ష నాకు పారేసి మిగతా నువ్వు పట్టుకుపోయా.
ఏమండి?
నాన్న, డాడీ, ఏమైంది డాడీ?
ఏమిటండి ఇది? ఏమిటి ముసుగు వేషాలు?
Wait. Anyway, congratulations my boy.
Sorry Sir, బాగా కొట్టినట్టున్నాను. ఇదేమిటండి మీ ఇంట్లో మీరు దొంగతనం ఏంటి?
అదే నీకు టెస్ట్.
ఇదేం టెస్ట్ డాడీ?
అదేనమ్మా టెస్ట్. ఇతడు నిజంగా నీ మీద ప్రేమతో వచ్చాడో నా డబ్బు మీద మోజుతో వచ్చాడో తెలుసుకోవాలని పరీక్ష పెట్టాను. నెగ్గాడు. Yes, prove that he's honest boy. నీ నిజాయితీకి ఎంతో గర్విస్తున్నాను.
నేను కూడా గర్విస్తున్నాను సార్.
కానీ వాసు, నువ్వు నిజంగా నా డబ్బు కోసం వచ్చినట్టయితే ఈసరికి రెండు గుళ్ళు నీ గుండెల్లోంచి దూసుకుపోయిండే.
అయ్యో ఏమిటది? ఇలా ఏమండి ముందు చూద్దాను.
ముందు మీ ఇద్దరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి.
Okay sir, good night sir. ఏమిటండి మళ్ళీ వచ్చింది?
నీ రూమ్ అటు,
Okay, thank you.
అమ్మా నీ రూమ్ ఇటు.
Okay daddy.
ప్రస్తుతానికి.
ఏ బయట తల్లి.
ఎవరు బాబు?
నేనయ్యా. పొద్దున
బాబు దెయ్యం దెయ్యం
దెయ్యం కదా బాబు నేను.
దెయ్యం బాబు, దెయ్యం బాబు, దెయ్యం బాబు,
ఆగో బయట తల్లి. నిన్నే. అరే రైలు కింద పడితే వస్తావు. అరే
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, మీరు మళ్ళీ వచ్చారా బాబు? బాబు నన్ను వదిలేండి బాబు, ఈ పైడి తల్లిని చంపేయకండి బాబు. బాబు తమరంటే నాకు ఎంతో ప్రేమ బాబు. చిన్నప్పుడు తమరిని నా భుజాల మీద ఎత్తుకొని తిప్పాను బాబు. బాబు ధైర్యం నన్ను పీకు తినకండి బాబు, పిల్లలకెళ్ళండి బాబు.
నీ దుంప దేగా, నేను దెయ్యాను కదయ్యా, మనిషినే బాబు, మనిషిని.
బాబు అయితే మీరు నిజంగా దెయ్యం కాదనమాట.
భలేవాడివయ్యా నువ్వు. దెయ్యాలు మనుషులు కావు, మనుషులే చచ్చి దెయ్యాలే పీక్కు తింటారు. నేను మనిషిని చూడు, చేతులు, వేళ్ళు, అదే బాచి రింగు. దిగ దిగు, గుర్రం ఎక్కడంటే ఎక్కావు కానీ దిగు.
అమ్మయ్యా, అయితే నిజంగా మీరు దెయ్యం కాదనమాట, మనిషేనన్నమాట.
అరే బాబు, నేను మనిషినయ్యా.
అయితే చిన్నబాబు తమరు కాదండి బాబు, ఇంతకీ తమరెవరు బాబు?
మళ్ళీ నేనెవరో తర్వాత చెప్తాను, కానీ నువ్వు పొద్దున్న నుంచి చిన్నబాబు చిన్నబాబు కలవరిస్తున్నావే, ఇంతకీ ఆ చిన్నబాబు ఎవరు?
చిన్నబాబు అంటే ఈ ఊరు జమీందారు గారు అబ్బాయి గారండి.
ఓహ్
25 ఏళ్ల క్రితం పాపం అర్ధంతరంగా చచ్చిపోయారండి బాబు. ఆ రచ్చం తమలాగే ఉండేవారు బాబు.
అలాగా, మరి ఆయన బంగళా అది?
అదిగోండి ఆ తోట వెనకతల తెల్లగా పడిపోయిన గోడలు కనబడుతున్నాయే, అదే దివాణం బాబు. అప్పుడు ఇప్పుడు పాడుపడిపోయింది అనుకోండి. అందులో ఇప్పుడు ఎవరో ఉండటం లేదు బాబు.